హలో అండి, అందరికీ నమస్తే. స్వీట్ కార్న్తో చక్కగా ఇలా స్నాక్ చేసి పిల్లలకు పెట్టేయండి. టీ టైంలో కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టేశారనుకోండి, పిల్లలు చకచకా తినేస్తారన్నమాట. చాలా హెల్తీ స్వీట్ కార్న్ మంచిది కదా ఆరోగ్యానికి. చక్కగా పిల్లలకి ఇలా చేసి పెట్టేయచ్చు, చాలా చక్కగా తింటారు. ఎన్ని తింటారో కూడా తెలియదు అనమాట, అంత బాగున్నాయి, చాలా టేస్ట్గా ఉంటాయి అనమాట. చక్కగా ఇలా చేసి పెట్టేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఎలా చేయాలో కూడా చూద్దాము. దానికోసం నేను 2 స్వీట్ కార్న్లు తీసుకున్నానండి. ఇది వలవడానికి చాలా టైం పట్టుద్ది కదా, అందుకని ఇంకా మిక్సీలో వేయకుండా ఇలాగ పీలర్ పెట్టుకుని చక్కగా తీసేసుకోవచ్చు. ఇంకా దాన్ని మనం ఒలుచుకుని మిక్సీలో వేసుకుని అంత అవసరం లేదు. ఈ పీలర్ పెట్టుకుని చక్కగా తీసుకున్నాం చూడండి, కండి గింజలను చక్కగా ఇలాగా పొడి పొడిగా వచ్చేస్తున్నాయో చక్కగా ఇలా తీసేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోయింది. ఇలా చేసే వంటలకి ఇలా చేసుకోవచ్చు పీలర్ పెట్టి. చూడండి, ఇలా రెండు తీసేసుకున్న తర్వాత ఎంత మెత్తగా వచ్చింది చూసారా, చక్కగా అయిపోయింది. దీన్ని మళ్ళీ మనం ఏం చేయక్కర్లేదు. దీనికోసం బైండింగ్ కోసం 3 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసాను. మీరు మొత్తం శనగపిండితో కూడా చేసేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసాను. ఇలా వేసుకుని చేయండి. దీనిలో కొంచెం పసుపు, 1 స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, 1 స్పూన్ కారం, తగినంత ఉప్పు, కొంచెం చాట్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనిలోకి కూరగాయలు చూసారా, ఒక ఉల్లిపాయ, ఒక క్యారెట్ సన్న కట్ చేశాను, కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ, కొంచెం అల్లం ముక్కలు అనమాట. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్న వేసుకోవచ్చు. ఇవన్నీ దీనిలో వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం వేసేవన్నీ మంచివే కాబట్టి మంచి ఆరోగ్యం కూడా ఉంటుంది అనమాట. చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టేయండి. మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా దీనిలో వేసేసుకుందాము. దీంతో నీళ్ళేం పోయక్కర్లేదండి, మనం ఒక చుక్క నీళ్ళు కూడా పోయక్కర్లేదు. ఈ కూరగాయల నుంచి వచ్చే నీటితో సరిపోద్ది అనమాట. ఇలా చక్కగా పిసుక్కుంటే కలిపామనుకోండి, నీళ్ళు వస్తాయి కదా, వాటితో సరిపోయిద్ది. శనగపిండి ఎంత పట్టుద్ది అని ఏం ఉండదు దీనిలో. మనం గట్టిగా కలుపుకుంటాం వరకు అంతవరకు, లూజ్ కాకుండా చపాతీ పిండి కన్నా గట్టిగా కలుపుకోవాలి. ఇలా చేసామనుకోండి, ఉల్లిపాయల్లోను క్యారెట్లోను ఆ నీళ్ళు వచ్చినప్పుడు ఆ నీటితోనే సరిపోద్ది అనమాట. ఇది చూడండి, ఇలాగా ఇలా కలిపేసుకోవాలి. మీకు కొంచెం పలచన అయినప్పుడు ఇంకొంచెం శనగపిండి ఒక స్పూన్ అలా వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా రావాలన్నమాట. మనం ఉండక చేసినప్పుడు ఇలా వచ్చిందనుకోండి, ఇంకా రెడీ అయిపోయినట్టు. ఇలా కలుపుకోవాలి. చూసారా, ఇలా చేసుకోవాలి. ఇలా కలుపంగా దీన్ని ఆవిరికి ఉడికించుకోవాలండి. కొంచెం ఇడ్లీ స్టాండ్ పెడుతున్నాను. మీ దగ్గర ఏమైనా జల్లెడి ఇలాంటివి ఉంటే కనుక వాటి మీద పెట్టుకోవచ్చు. నేను ఇడ్లీ స్టాండ్కి కొంచెం ఆయిల్ రాసుకుని ప్లేట్లకి రెడీ చేసుకుందాము. చేతి కొంచెం ఆయిల్ రాసుకున్న తర్వాత మీకు ఎంత సైజు కావాలో అంత సైజు ఉండ తీసుకుని ఇలా చేసుకోవాలి. చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి ఇలా చేసి పెట్టండి. స్వీట్ కార్న్ మనకి అందుబాటులో ఉంటుంది కదా, చక్కగా ఇలా చేసుకుని ఇలా పెట్టేసుకోవాలన్నమాట ఇడ్లీ ప్లేట్లో. వర్షం పడే టైంలో ప్రతి ఒక్కరికి ఇష్టపడేది కండి. కాల్చిన కండి కోసం చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. ఈ స్వీట్ కార్న్ కూడా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలాగా మన ప్లేట్లు ఎన్నైతే అన్నీ ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, నాకు 3 ప్లేట్లు అయినాయి. ఇలా పెట్టుకోవాలి. ఒకదాని మీద ఒకటి పెట్టకుండా పక్క పక్కన అలా పెట్టుకుంటే కనుక మనకు అంటుకోకుండా ఉంటుంది అన్నమాట ప్లేట్లకి. నేను స్టవ్ మీద గిన్నె పెట్టాను, ఇడ్లీ పాత్ర. నీళ్లు పోసాను దాంట్లో. నీళ్లు మరిగిన తర్వాత ఇది పెట్టుకుని మీడియంలో మంట పెట్టుకుని ఒక 20-30 నిమిషాలు అలా పెట్టుకుని ఉడికించుకోవాలి. దీన్ని ఉడికించుకుని రెడీ అయిపోయిద్దండి, సరిపోద్ది అనమాట. ఒక 20 నిమిషాలు అలా పెట్టుకోండి. చల్లారిన తర్వాత తీసుకుందాం దీన్ని. చక్కగా ఉడికిపోయినాయి చూడండి. ఇలా ఉడికిపోతే కనుక ఉడికిపోయినట్టు అనమాట. ఇవి మనం తీయంగానే అలా వచ్చేసిన అనుకోండి ఉడికిపోయినట్టు, లేకపోతే రావు, పచ్చి పచ్చిగానే ఉంటాయి. ఇలా ప్లేటుకు అంటుకోకుండా చూసారా, ఇలా ఉడకాలి. ఒక 20 నిమిషాలు చూసుకోండి, మధ్య మధ్యన మూత తీసి చూసుకుంటే తెలుసుద్ది. చూడండి, ఇవన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇలా స్టోరేజ్ కూడా చేసేసుకోవచ్చు. ఎయిట్ ఎయిట్ గంటల బాక్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఒక వారం పాటు ఉంటాయండి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని మనం శుభ్రం కాల్చుకోవచ్చు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని షాలో ఫ్రైకి కొంచెం నూనె పోసాను చూడండి. ఇలా కొంచెం నూనెలో నేపుకోవచ్చు. మంట మీడియంలో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి. హైలో పెట్టేసామనుకో మాడిపోయిద్ది. మళ్ళీ లో పెట్టద్దు, మీడియంలో పెట్టుకుని చక్కగా ఇలా రెండు వైపులు తిప్పుకుంటే ఎర్ర కాల్చుకోవాలి. చక్కగా చాలా టేస్ట్గా ఉంటాయండి. అసలు ఉడుకుతున్నప్పుడు మంచి వాసన వస్తుందన్నమాట. ఇది మనం వేసిన చాట్ మసాలా అవన్నీ ఉన్నాయి కదా, చాలా బాగుందన్నమాట. ఇలా చేయని వారు ఉంటే చేయండి. సరే, ఇలా తిప్పుకుంటూ రెండు వైపులు చక్కగా ఎర్రగా వేపుకోవాలి. అప్పుడు తింటున్నప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఇవి. ట్రై చేయండి. చక్కగా చూడండి, ఇలా ఏగిపోవాలి ఎర్రగా. ఏగిపోయినాక చక్క టిష్యూలో కానీ పేపర్లో కానీ వేసుకుని ఉంచుకున్నారనుకోండి, ఏమన్నా కొంచెం నూనె ఎక్కువ ఉంటే దానిలో పోయిద్ది. చక్కగా ఇలా తీసేసుకోవాలి. నూనె కూడా ఏం పీల్చదు. చక్కగా ఇలా తీసేసుకుని వేపుకున్నాం అనుకోండి బాగుంటాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చక్కగా పెట్టేయండి. సాయంత్రం టీ టైంలో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాయి ఉంచుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని చక్కగా ఇలా నూనె పోసుకుని కొంచెం వేపేసుకుంటే చక్కగా ఉంటుంది, రెడీ అయిపోద్ది. ఒక వారం పాటు చక్కగా ఉంటాయండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక. ఇలా రెండోసారి కూడా చక్కగా ఇలా వేపేసుకుని ఎర్రగా వేగింద వరకు ఉంచుకుని తీసేసుకోవాలి. ఇంకా రెడీ అయిపోయినట్టు. ఇలా సర్వ్ చేసేయండి, పిల్లలకి పెట్టేయండి, ఇంట్లో అందరూ తినండి. చాలా బాగుంటాయి నోటికి, చక్కగా తింటానే ఉంటారనమాట.
చూడండి, దాన్ని చక్కగా కెచప్ నంచుకుని, స్వీట్ కెచప్ నంచుకుని తినండి. పిల్లలు పెట్టండి. పిల్లలు కెచప్ అంటే బాగా ఇష్టపడతారు కదా సాసులు. చక్కగా ఇలా చేసి పెట్టేయచ్చు. మా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు ఇవ్వండి వీడియో నచ్చితే కనుక. చూడండి ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయింది. తినటానికి కూడా అంత రుచిగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మన ఫంక్షన్లు పెడతా ఉంటారు కదా, అలా ఉంటుంది సేమ్. చక్కగా నంచుకుని చేసి తినేయండి. ఎలా ఉందో కూడా కామెంట్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూసినందుకు thank you. Bye.